హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను మీ మీ ముందు చీరలు తీసుకొచ్చాను. ఇవి Zara saris అంటారండి వీటిని. ఇవైతే లైట్ వెయిట్గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇవి చాలా మెత్తగా ఉంటాయండి. ఇది బ్లౌజ్ అండి. ఇది green colour sari, green and blouse అయితే రెడ్ వచ్చింది. చూడండి శారీ ఎంత బాగుందో. ఇది ఫోర్ ఫిఫ్టీకే అవైలబుల్గా ఉందండి మీకు. ఇది ఇంకో గ్రీన్ అండి, డార్క్ డార్క్ గ్రీన్ ఇది. ఇదైతే పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు. అంచు కూడా పింక్ ఉంది కదండి, అంచు ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. దీని ఫోటో ఇదండి. అన్నీ ఓపెన్ చేసి చూపించట్లేదండి మీకు, ఒకటి ఓపెన్ చేశాను కదండి. ఇంకా ఇదైతే పర్పుల్ అండ్ బ్లూ, దీని ఫోటో ఇలా వస్తుంది. ఇవైతే జార్జెట్ శారీస్ అండి, ప్యూర్ జార్జెట్ అండి. చాలా ఇవి కూడా చాలా మెత్తగా ఉన్నాయండి. ఇదైతే పింక్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదైతే రెడ్ అండి, రెడ్ అండ్ గ్రీన్. చూడండి ఎంత బాగుందో జార్జెట్ శారీస్ ఇవి. దీనికి కూడా బ్లౌజ్ గ్రీన్ వచ్చిందండి. ఇవి త్రీ ఫిఫ్టీకి అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కొద్ది ప్లెయిన్ వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి దీనిది. ఇదిగోండి ఇది బ్లౌజ్. అన్నీ ఓపెన్ చేయట్లేదండి నేను, ఓపెన్ చేస్తే మడతలు వేయలేం కదండి, అందుకని. ఇది స్కై కలర్ అండి. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓకే అండి, thank you అండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.